నమస్కారం, B NEWS CHANNEL స్వాగతం. నేను మీ సంధ్య. బుద్ధవరం కౌలు రైతులకు అండగా శ్రీ అమ్మ చారిటబుల్ ట్రస్ట్. విశాఖ జిల్లా గాజువాక శ్రీ అమ్మ చారిటబుల్ ట్రస్ట్ సభ్యుల ఆధ్వర్యంలో కౌలు రైతులకు సేవ చేయాలనే సంకల్పంతో రైతు దేవోభవ అనే 238వ కార్యక్రమంలో భాగంగా కాకినాడ జిల్లా తుని తాలూకా కోటనందూరు మండలం బుద్ధవరం గ్రామానికి వెళ్లి కౌలు రైతులకు చీరలు, దుప్పట్లు, పనిముట్లు, స్ప్రే మిషన్లు ఇచ్చి సన్మాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ముందుగా మదర్ తెరిసా విగ్రహానికి పూలమాల ఆవిష్కరించిన అనంతరం గాజువాక నుంచి బుద్ధవరం గ్రామానికి వెళ్లి ట్రస్ట్ చైర్మన్ అమ్మా భాస్కర్ ఆ ప్రాంతంలో ఉన్న రైతులతో మమేకమై వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం సభ్యులు అందరూ ర్యాలీగా రైతుల పంట పొలాలకు వెళ్లి వాళ్లతో పొలం పనుల్లో పాల్గొని వాళ్లకు సహకరించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ట్రస్ట్ చైర్మన్ డాక్టర్ అమ్మా భాస్కర్ మరియు ట్రస్ట్ సభ్యులు మాట్లాడుతూ, ఈరోజు ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా నిర్వహించామంటే మీ ఊరు అయినటువంటి మా ట్రస్ట్ సభ్యులు పార్వతి అని చెప్పాలి. మా ఊర్లో నిరుపేద కౌలు రైతులు ఉన్నారు, వారికి మీ వంతు సహాయం చేయాలంటూ మా మేనేజ్మెంట్తో అన్నారు. ఈరోజు మీతో పాటు పొలంలో పనిచేసి మా వంతు సహాయంగా మీకు స్ప్రే మిషన్లు, పనిముట్లు, దుప్పట్లు, చీరలు ఇచ్చామంటే దానికి కారణం మా ట్రస్ట్ సభ్యులు ముందుకు వచ్చి వారి ఆర్థిక సహాయంతో ఈ కార్యక్రమం సేవా దృక్పథంతో నిర్వహించామని అన్నారు. రైతు లేనిదే మనము లేము. ఈరోజు మూడు పూటల అన్నం తింటున్నామంటే మీ రైతులు ఉండడం వల్లే. అందుకే కౌలు రైతన్నకు ఘనంగా సన్మానించామని అన్నారు. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా ట్రస్ట్ సభ్యులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ అమ్మ భాస్కర్, డాక్టర్ కాండ్రేగుల అయ్యలనాయుడు, ట్రస్ట్ చైర్మన్లు బాటా శ్రీను, సోని, వైస్ చైర్మన్లు సర్గణం సూర్యప్పారావు, శాంతికుమారి, ఎం మాధవి, కె శైలజ, రమణి, దేవి, దివ్య మరియు శ్రీ అమ్మ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
వందే వందే రైతే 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 వందే.
జై జవాన్,
జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్,
జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై రాజు, రైతే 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 రైతే, జై జవాన్, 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 రైతే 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 రైతే, అన్నదాత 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 రైతే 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 రైతు రాజ్యం, రైతు రాజ్యం, రైతు రాజ్యం, రైతు రాజ్యం. బాగుండాలి, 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 బాగుండాలి. అన్నదాత, అన్నదాత, అన్నదాత. రైతే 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 అన్నదాత.
పదర పదర పదరా నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా ఇప్పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా. నీ కథ ఇదిరా, నీ మొదలిదిరా, ఈ పదమున మొదటడుగేయిరా, నీ తరమిదిరా అని తరమిదిరా అని చాటేయిరా. పదర పదర పదరా నీ అడుగు.
అమ్మా నమస్కారం అమ్మా.
నమస్కారం అండి.
తల్లి బాగున్నావా?
బాగున్నానండి.
ఏంటమ్మా తల్లి, నీ పేరేం పేరమ్మా?
నా పేరు సత్యవతమ్మ.
సరస్వతమ్మ. మీ ఊరి పేరు ఏం పేరమ్మా?
మా ఊరి పేరు బద్దవరం అండి.
బద్దవరం. అంటే మీరు ఇక్కడే పుట్టి పెరిగారమ్మా?
మేము ఇక్కడే పుట్టి పెరిగాను.
ఓకే సరే.
మా అత్తగారిది ఈ ఊరే, మా అమ్మగారిది ఈ ఊరే, మా అంతా ఈ ఊరే.
ఆహా, మొత్తం ఈ ఊరే మీది. మీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయమ్మా సుమారుగా?
ఏమోనండి మరి సంవత్సరాలు అయ్యాతే తెలీదు.
సరే, ఓకే అమ్మా. మీకు పొలం ఉందమ్మా? మీకు ఎంత ఉంటుంది పొలం?
ఉన్నదండి, ఎకరం ఉందండి.
ఒక ఎకరం ఉందా? ఏం పండిస్తారు ఇంకా?
వరి, మినులు, పెసలు, బొబ్బర్లు పండించుకుంటాం.
ఆహా, ఓకే. ఈ పంట అన్నది మీ ఇంట్లో ఎంతమంది ఉంటారమ్మా?
మా అమ్మ, మా ఆయన, నేనేనండి. మా పాప పెళ్లి చేసేసాం.
బాబులు ఎవరు లేరమ్మా?
బాబులు అది ఎవరు లేరు.
అంటే వ్యవసాయం ఎకరా భూమి అంతా కూడా మీరే పండిస్తారు, భార్య భర్త.
భార్య భర్తలు మేము.
ఎన్నాళ్ళ నుంచి పంట భూమి మీద పండిస్తున్నారు మీరు?
మా పెళ్ళైన కాడ నుంచి పంట భూమి మీదనే ఆధారపడి ఉన్నామండి.
ఆహా, ఒక ఎకరా అన్నారు కదమ్మా. ఈ ఎకరా మీరు పండించడం వల్ల మీకు అందులో ఉన్న కష్టం ఏంటి, నష్టం ఏంటి, ఇతర బాధలు ఏంటి ఒకసారి చెప్తారా మాకు?
ఇంక ఇతర బాధలు ఏమున్నాయండి, ఇంకా అంతే. ఇంకా మా పండించుకుంటామండి. ఏమో తిన్నా కాడ తింటాం. పాపకు అందులో ఒక అరెకరం ఇచ్చేసాం.
అరెకరం పాపకి ఇస్తారు, ఉన్న అర ఎకరం మాత్రం అంటే 50 సెంట్లు మాత్రం మీరు పండిస్తున్నారు.
మేము పండించుకుంటామమ్మా.
మీరు పెట్టుబడి ఎంత పెడతారు? ఖర్చు
మేము పెట్టుబడి ఎత్తే మాకైతే ఖర్చుకి అలా సరిపోతాయమ్మా. ఓ 10.
అమ్మ మీకు రైతు భరోసా వస్తుంది తల్లి?
నాకు రైతు భరోసా వస్తుంది.
మీకు వస్తుంది.
ఆహా! ఓకేనమ్మా.
ఇలాగ వస్తుందండి.
మీకు పాడి పరిశ్రమ కూడా ఏమైనా ఉందమ్మా? ఆవులు కానీ గేదెలు?
గేదె ఉందండి.
గేదె ఉంది.
ఉన్నది.
అంటే డైరీకి ఏమైనా పాలు పోస్తారా?
డౌలీ కాదు కానండి, పైగా పోసుకుంటామండి. డౌలీకి అయితే వేయలేదండి.
డైరీకి వేయట్లేదు కానీ బయటికి వేస్తారు.
బయట చేసుకుంటున్నాం.
ఓకే అమ్మా. అంటే ఈ పొలంలో మీరు ఏదైతే పంట భూమి ఏదైతే చేస్తున్నారో వరి కావచ్చు, లేదంటే మీరు చెప్తున్నారో మినుములు, ఇంకోటి ఇంకోటి అవ్వచ్చు. ఏది చేసినా కూడా మరి లాభదాయకంగా ఉందా? లేదంటే మీరు ఇబ్బంది పడే రోజులు కానీ?
కొంచెం పండితే అండి ఇబ్బంది ఉండదండి, పండకపోతే ఇబ్బందే.
అంటే అతివృష్టి, అనావృష్టి.
అది పెద్ద వరద అది వద్దండి, గడ్డ గట్ట వస్తే ముంచేస్తుందండి పొలం.
ఆహా అమ్మా.
కొంచెం కొట్టిపోవడం కానీ ముళ్ళిపోవడం కానీ అలాంటివి చేస్తాం.
అప్పుడు మాత్రం విపరీతమైన నష్టం వస్తుంది.
నష్టం వస్తుందండి.
నష్టం వచ్చినప్పుడు అమ్మ గవర్నమెంట్ మీకు పట్టించుకొని అన్ని విధాలుగా సహాయ సహకారం అందిస్తుందా?
ఓ ఏ లేదండి, పెద్ద ఇదిగా అందించరండి. పండించి ఒకవేళ ఉన్నా మళ్ళాటోళ్ళు రాయరండి, పట్టించుకోరు.
గవర్నమెంట్ పట్టించుకోరు అంటారు.
పట్టించుకోరు. అంతే అంతే.
ఉన్న కష్టం ఏదైతే ఉందో ఆ కష్టం అనేది అమ్మ అయితే చెప్పారు. వారి యొక్క ఇబ్బందులు అయితే ఒక ఎకరా ఉంది, ఎకరాలోనే అబ్బాయిలు అయితే ఎవరు లేరు, ఒకే ఒక కూతురు ఉంది. కూతురు కూడా పెళ్లి చేసి ఆ ఉన్న ఎకరాలో ఒక అరెకరం అయితే కూతురికి ఇచ్చేసామని చెప్పారు అమ్మ. ఇప్పుడే మనం ఆలకించాము. ఉన్న అరెకరం ఏదైతే ఉందో భార్య భర్త ఇద్దరు కష్టపడి మరి పగలనక రాత్రనక ఎండనక వాననక కష్టపడి ఆ అరెకరంలోనే పంట చేసి కూడా చేతికి వస్తుందని గ్యారంటీ లేదు బాబు. అతివృష్టి అనావృష్టి రావడం కానీ లేదంటే విపరీతమైన ఎండలు రావడం వల్ల నీళ్లు లేని పరిస్థితుల్లో కూడా ఇబ్బందులు పడి చేతికి వస్తుందని గ్యారంటీ లేదు. ఏ ప్రభుత్వాలు మారినా సరే కానీ మాకైతే రైతు అనేవాళ్ళు కింద స్థాయికి వంగిపోతున్నాం తప్ప మాకు ఏనాడు ఎవరు పట్టించుకునే నాదుడు ఎవరు కనిపించట్లేదు. రైతు అనేవాడు మాత్రం ఎప్పుడు కూడా దేశానికి వెనుముక అంటున్నారు అందరూ, కానీ ఆ వెనుముక ఇరిగిపోతుంది ఈ రోజు అని చెప్పేసి ఆవిడ నోటన్నా మనం విన్నాము. Thank you.
Shri అమ్మా చారిటబుల్ ట్రస్ట్ గత కొంతకాలంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఈరోజు రైతుల కోసం తమ అంటూ సేవ చేయాలనే సంకల్పంతో ఈరోజు వెస్ట్ గోదావరి, తూర్పు గోదావరి, కాకినాడ జిల్లా అనే ప్రాంతానికి ఇక్కడి నుంచి బయలుదేరుతున్నారు.
కాకినాడ జిల్లా, కాకినాడ జిల్లా బుధవారం.
అసలు వీళ్ళు చేస్తున్న సేవల గురించి ఒకసారి చెప్పండి మీ మాటలతో.
ఇది అమ్మా చారిటబుల్ కార్యక్రమం అనేది కుల మత రాజకీయాలకు అతీతంగా మరి నిరుపేదల వరకు ఈ సేవా కార్యక్రమం అందాలనేది ముఖ్య ఉద్దేశం. ప్రపంచానికి అన్నదాతగా రైతు ఎప్పుడు ఉంటున్నాడు, ఆ రైతు గురించి ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ. కాబట్టి మేము గాజువాక ప్రాంతం నుంచి ప్రతి రైతుని ఆదుకోవాలని, నిరుపేదలైన రైతులను ఆదుకోవాలనేది ముఖ్య ఉద్దేశం. దానివల్ల మరి ఇది 238వ కార్యక్రమంగా మేము ఈనాడు కాకినాడ జిల్లా వెళ్ళబోతున్నాం.
సార్, శ్రీ అమ్మ చారిటబుల్ ట్రస్ట్ మీరు మెంబర్ అయ్యి ఈ రోజు వరకు ఎన్ని సేవా కార్యక్రమాలు పాల్గొన్నారు? రెండోది ఏంటంటే ఇప్పుడు రైతుల కోసం సేవ చేయాలనే సంకల్పంతో మీరు బయలుదేరుతున్నారు కాకినాడ ప్రాంతానికి. అసలు రైతులకు ఏ ఏ సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అమ్మ చారిటబుల్ ట్రస్ట్ 239వ సేవా కార్యక్రమంలో భాగంగా కాకినాడ జిల్లా బుద్ధవరం కోట మండలం గ్రామం బుద్ధవరం ఈరోజు మా అమ్మ చారిటబుల్ ట్రస్ట్ కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఈరోజు బయలుదేరి వెళ్తున్నారండి. అక్కడ కౌలు రైతులకు అండగా నిలబడాలనే ఉద్దేశంతో అమ్మ చారిటబుల్ ట్రస్ట్ గత 10 సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఈరోజు అక్కడ రైతు తాలూకా పనులు ఏమన్నా సరే, వ్యవసాయ పనులు సరే, మా ట్రస్ట్ సభ్యులు అందరూ కలిసి ఒక రైతు కూలీగా మారి వాళ్ళకి సహాయం అందించే ఒక రోజు కూలీగా పనిచేస్తారు. ఆ తదనంతరం రైతులు కూడా మాతో పాటు మా ట్రస్ట్ తాలూకా బోరాలు ఏర్పాటు చేస్తాం. మా ట్రస్ట్ వాళ్ళతో కలిసి ఆ రైతులు అందరూ కూడా బోరాలు ఏర్పాటు చేస్తాం. ఆ తర్వాత రైతుల కోసం పనిముట్లు, అలాగే వస్త్రాలు, ఎరువులు ఇవన్నీ కూడా మన రైతులందరికీ ఇవ్వడం జరుగుతుంది. మరి ప్రతి సంవత్సరం కూడా 4-5 గ్రామాలకు వెళ్ళి ఈ చారిటబుల్ ట్రస్ట్ రైతు కోసం ఆదుకోవాలనే ఉద్దేశంతో మేము అన్ని జిల్లాలు కూడా తిరుగుతున్నాం. ఇప్పటికే 6 జిల్లాల్లో వెళ్ళడం జరిగింది. భవిష్యత్తులో కూడా మరింత మంది రైతులకు అండగా ఉండాలా, పట్టణ ప్రాంత వాసులు కూడా రైతుకి వెళ్ళి ఒకరోజు సరే కూలీగా పనిచేసి రైతులు ఆదుకుంటారని, రైతుల తాలూకా ఆవేదనని అర్థం చేసుకుని వాళ్ళకి సపోర్ట్గా ఉంటారని చెప్పేసి ఒక పిలుపునిస్తూ అమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఈ మంచి కార్యక్రమం తలపెట్టింది. దీనికి అందరికీ సహకరిస్తున్న దాతలకి, అలా అమ్మ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సుమారుగా ఎంతమంది సభ్యులు సార్ ఇక్కడ నుంచి బయలుదేరుతున్నారు?
ఇక్కడ నుంచి రామారావు 70 మంది మరి అమ్మ కుటుంబ సభ్యులు బయలుదేరుతున్నారండి. మరి ఆ 70 మంది కూడా అక్కడే మన
అడిగేసింది ఫస్ట్ రైతులకి సపోర్ట్ చేయాలి, వాళ్ళు బ్రతికుండాలి అంటే వాళ్ళు ఉన్నారు అని దేశానికి మొత్తానికి తెలియజేయడమే మా యొక్క మెయిన్ ఇదే అండి కాన్సెప్ట్. ఎందుకంటే రైతుల ఆత్మహత్యలు ఎక్కువ అవుతున్నాయి, వాళ్ళకి అండగా ఎవరు ఉంటున్నారు, ప్రభుత్వాలు ఉంటున్నాయా, జనాలు ఉంటున్నారు, అసలు రైతులు ఎలా బ్రతుకుతున్నారు, వాళ్ళు అందరికీ అన్నం పెట్టే దాతలైతే వాళ్ళు ఎలాగా అన్నం తినడానికి అర్హులు అవుతున్నారు, వాళ్ళు ఎలా సంపాదించుకోగలుగుతున్నారు అనేదే మా యొక్క ముఖ్య సంకల్పం.
ఆ చక్కని కార్యక్రమానికి ఈ మధ్య కాలంలో అమ్మా చారిటబుల్ ట్రస్ట్ రైతు దేవోభవ కాకుండా 237 సేవా కార్యక్రమాలు చేసుకుని 238వ సేవా కార్యక్రమంలో భాగంగా మరి నాడు కాకినాడ జిల్లా తుని తాలూకా మరి మన బుద్ధవరం గ్రామంలో మరి మా పార్వతమ్మ కూడా ఒక మెంబర్షిప్ తీసుకుంది. ఆవిడ మామూలుగా తీసుకోదండి మన పార్వతమ్మ. ఇందులో నీతి నిజాయితీ ఎంత ఉంది? Amma charitable trust national awards, international awards, రీసెంట్గా గౌరవ డాక్టరేట్ కూడా అమెరికా వాళ్ళు ఇచ్చారు అని అంటే రైతుల యొక్క కష్టాన్ని ఎవరు గుర్తించట్లేదు. స్టేజ్ల మీద రాజకీయాలు అవ్వచ్చు, వ్యాపారస్తులు అవ్వచ్చు, మరి వెనుబొకే రైతు మరి దేశానికి రాజు ఆయనే అన్న మాటల్లో ఉండిపోతున్నాయి అందరికీ, చేతల్లో లేదు. రైతు ఎవరైనా చనిపోతే ఆ రోజే ఎవరైనా వెళ్ళి ముసలి కన్నీరు కాచుకుని వచ్చేస్తున్నారు, అవునా కాదా? మన అమ్మాచార్య ముసలి కన్నీరు కాచడానికి వీలు లేదు. రైతు అన్నది దగ్గరికి వెళ్దాం అన్నా, రైతు అన్న నీ కష్టమేంటి, నీ బాధ ఏంటి, నీ పరిస్థితి ఏంటి, నీ దుస్థితి ఏంటి, నీ ఆరోగ్య సమస్యలు ఏంటి, మేము మీకున్నాము ధైర్యంగా, నీ పిల్లల కంటే ఎక్కువగా మేము ఉన్నాము రైతన్న, ధైర్యంగా వ్యవసాయం చేయి, నీ వెనకాల మేము ఉన్నాము, చనిపోవడానికి నువ్వు వీల్లేదు, నీ వెనకాల మాత్రం చనిపోవాలని ఆలోచన వచ్చినప్పుడు నీ కొడుకున్నాడు, నీ కూతురు ఉంది అక్కడ, ఒక్క ఫోన్ కాల్ చేయి, నీకు ఏ కష్టం వచ్చినా నీ కష్టం తెలియకుండా నీకు గంటల్లో వచ్చి నీ కష్టాన్ని నీకు తెలియకుండా చేసి వెళ్ళేదే అమ్మా చారిటబుల్ ట్రస్ట్. ఇలాంటి ఊరిలోని మరి చక్కని గ్రామం ఇది, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ రోజు చూస్తారు దేవుడు కూడా మాకు ఇంత భగభగమైన ఎండలో చక్కని చల్లదనం తీసుకొచ్చి మాకు ప్రశాంతమైన వాతావరణాన్ని కల్పించిన ఆ మహాదేవుడు ఆ భగవంతుని ముందు పాదాభివందనం తెలియజేసుకుంటూ.
నా హృదయపూర్వక నమస్కారం. మరి ఈ రోజున వీళ్ళందరూ కూడా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ వాళ్ళకి వచ్చిన జీతంలో వాళ్ళు సరిపోకపోయినప్పటికీ మనం మన తోటి వారికి ఏదో విధంగా సహాయపడాలి అని ఎంతో కొంత అమౌంట్ పక్కన పెట్టి ప్రతి నెల సందాల్లా వేసుకొని ఎక్కడైనా ప్రాబ్లం జరిగినప్పుడు ప్రతి గ్రామంలో పేదవారికి కానీ ఎక్కడ ఫైర్ అయినప్పుడు ఇల్లు కాలిపోయిన వాళ్ళకి బియ్యాలు ఇవ్వడం, బట్టలు ఇవ్వడం, ఈ కార్యక్రమాలు చేసుకుంటూ మరి 238 కార్యక్రమాలు చేయడం అంటే మామూలు విషయం కాదు ఇది. మరి ఈ రోజున మరి రైతులకు సంబంధించిన కార్యక్రమం ఇది 10వ కార్యక్రమం చెప్పడం జరిగింది. మరి రైతులు కూడా మరి ఏ సేవా ట్రస్ట్ వచ్చినా రైతులకు ఏమి చేయట్లేదు, కానీ ఈ అమ్మ సేవ చారిటబుల్ ట్రస్ట్ నుంచి రైతులు కూడా ఏం చేయకో రైతులు ఆ ట్రస్ట్ లో చేస్తామనుకుంటే ఈ రోజున మీటింగ్ పనిముట్లు కానీ మనకి తయారు చేయడానికి కానీ సంబంధం కష్టంలో అమ్మా కాబట్టి ఏదో చేద్దాం, సెలెక్ట్ చేయమని సెలెక్ట్ జరిగింది ఇచ్చారు అని ఈ ట్రస్ట్ చేసే.
ఈ ట్రస్ట్లో జాయిన్ అవడానికి నేను కారణం, మాకు మన ఊర్లో ఎలాగ అప్పలనాయుడు గారికి కొంచెం పెళ్లి కాలంకి మన హెల్ప్ చేశారు. ఆ హెల్ప్ చేసినప్పుడు వచ్చారు మన ఆయల్ నాయుడు గారు. అదిని ఆయనలో మరి నాలో ఏం నచ్చిందో ఏం మానిందో నాకు తెలీదు. ఎవరికైనా సరే నచ్చేది ఒక సేవాభావంలో నడిచే వాళ్ళకి ఒక సేవాభావమే నచ్చుతుంది. మనం కంటితోటి ఏది చూస్తే అదే కనపడుతుంది. దయచేసి ఎవరైనా సరే మనం హెల్ప్ చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయాలంటే చెయ్యండి, లేదంటే గమ్ముని సైడ్కి తప్పుకోండి. అంతేకాని ఎవరిని కూడా ఏలెత్తి చూపే కార్యక్రమాలు ఎవరు చెయ్యొద్దు. నేనే కాదు, మీరే కాదు, ఎవరైనా సరే మన రైతన్న ఉంటేనే అంత కరోనా టైంలోని కూడా మహా మహా కుబేర్లు కూడా విదేశీలు కూడా అన్నము దొరక్క చచ్చిపోయారా? చచ్చిపోలేదే. డబ్బు లేక చచ్చిపోయారా? ఏ వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళి కోట్లు ఖర్చు పెట్టే స్తోమత లేదా వాళ్ళకి? ఎందుకు చచ్చిపోయారు? దేవుడు ఒక పరీక్ష. మనకి రాజు రైతు, మనకి ఎన్నుముక రైతు. అలాంటి రైతన్న మొన్న ఒక సోషల్ మీడియాలో నేను చూశాను, బెంగళూరులోని ఈ లిఫ్ట్ ఎక్కుతుంటే అతని దగ్గర చెమట వాసన వచ్చిందంట. ఆ లిఫ్ట్ ఎక్కనివ్వలేదు ఆయన్ని. అతను ఒక ఈ సీసీ కెమెరాలో కనిపెట్టి, ఏంటి ఇతను ఎవరు ఏంటి అంటే, బాబు నేను కాయగూరలు అమ్ముకోవడానికి వచ్చాను, నన్ను మెట్రో బస్ ఎక్కడానికి ఇవ్వలేదు నన్ను. ఇప్పుడు ఈ సెంటు కొట్టుకున్న వాళ్ళందరూ చచ్చిపోవటం మానేశారా? ఎంత డబ్బున్న వాళ్ళ మన రైతన్న దగ్గర మట్టి వాసన వస్తుంది. మట్టి వాసన రాబట్టికే మన నోటి దగ్గర భూమి వెళ్తుంది. మన నోటి దగ్గర భూమి వెళ్ళాలంటే రైతు కష్టపడాలి. ఈ రోజు రైతు ఈ వర్షాలు రావడం కారణం మూలాన్ని ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా వరి నాట్లు వేసారు, అవి నాటలేదు. మళ్ళీ నిన్న మొన్నట్లోని ఆ గింజలు నానబెట్టారు, మళ్ళీ రేపు ఎల్లుట్లో దంపాకులు వేస్తారు. ఈ వర్షం వస్తుందో రాదో తెలియదు, కానీ రైతు ఆధారపడేది వర్షం మీద, నేల తల్లి మీద. అలాంటి తల్లిని నమ్ముకొని రైతన్న చిన్న పరిస్థితి ప్రతి ఒక్కరు కూడా మట్టి వాసన. జాబులు చేసేవాడికి అన్నం దొరకాలంటే ఒక రైతు, విదేశీలకి అన్నం దొరకాలంటే ఒక రైతు. నా కొడుకు దుబాయ్లో ఉన్నాడు, నేను బాలబడి టీచర్ని, నేను అంగన్వాడీ టీచర్ని, నేనేమో బోధ స్కూల్లో టీచర్ని, నేను కలెక్టర్ని, నేను సీఎంని. ఏ చంద్రబాబు నాయుడు ఎవరి ద్వారా బతుకుతున్నాడు? మన నరేంద్ర మోడీ ఎవరి ద్వారా బతుకుతున్నాడు?
హలో, చివరిగా రెండు మాటలతోని మీ యొక్క గ్రామం నుంచి సెలవు తీసుకుంటుంది మీ అమ్మ.